దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దర్శిలోని స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పర్యవేక్షణ అధికారిగా డాక్టర్ సుమన్ అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథిగా Indian Red Cross Society executive member మరియు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ కన్వీనర్ కపురం శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు మహిళలను అబలగా మాట్లాడుకున్న మనం ప్రస్తుత పరిస్థితుల్లో అన్ని రంగాలలో సబలగా మగవారికి దీటుగా దేశంలోని విభిన్న విభాగాలకు అధిపతులుగా రాణించి పేరు ప్రఖ్యాతులు సంపాదించారని కపురం శ్రీనివాసరెడ్డి మహిళలను కొనియాడారు. అనంతరం డాక్టర్ లక్ష్మీ పూజిత, డాక్టర్ రఫీ ప్రసంగించారు. ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కేకును కట్ చేసుకుని సంతోషాన్ని పంచుకున్నారు. అనంతరం గీతా పద్మ, లక్ష్మీ పూజిత, శ్రీలక్ష్మి అనే ఈ ముగ్గురు మహిళా డాక్టర్లను దుశ్శాలువతో కపురం శ్రీనివాసరెడ్డి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సిబ్బందితో పాటు రోగులు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
అదే ఫోర్.
మేడం గారు ఇటు చూస్తే ఒక నిమిషం ఫోటో ఇప్పుడు తలకాయ తల కిందికి
ఉన్నారు, ఉమెన్స్ డే సెలబ్రేషన్ ఉన్నాం, సెలబ్రేషన్ ఉన్నాం బిజీ.
సైడ్ చూడండి మేడం. అది ఓకే.
మీరందరూ తలెత్తుకునే సమయం వచ్చింది కానీ.
అదే కదా.
ఏంది మీ గోల ఫోటో తీస్తుంటే?
హాయ్. కట్ చేయగానే అటు వెళ్ళిపోతున్నారు. అబ్బా! మీరు కూడా వచ్చారా?
నువ్వేంది
అందరు.
మహిళ కాదు, నువ్వు పద.
మీకే పని.
మహిళగా వెళ్ళు, అందరూ ఉండాలి.
కాదు.
అందరికి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రప్రథమంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మహిళల పాత్ర అతి ఉన్నతమైనటువంటిది. ప్రతి కుటుంబం లక్షణంగా ఉండాలంటే, కలకలలాడుతూ ఉండాలంటే ఫస్ట్ మహిళ పాత్ర చాలా గొప్పది. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికి కూడా మగవారికి మాకేంటంటే బయటికి వెళ్ళి కూర్చోవచ్చు. మగవారికి మాకేంటంటే బయటికి వెళ్ళి కొంచెం రిలాక్స్ అవుతాం, ఫ్రెండ్స్తో తిరుగుతాం, ఎంజాయ్ చేస్తాం, అది మర్చిపోతాం ఆ 2 గంటలైనా. కానీ మహిళలు ఆ పరిస్థితి కాదు, ఆ నాలుగు గోడల మధ్యలోనే ఉండాలి. ఆమె అంతర్మథనం పడినా, బాధలు అనుభవించినా గొంతు నుండి మళ్ళా దిగమింగుకొని దాన్ని పిల్లలకు ఆ లోడ్ పిల్లల మీద పడకుండా చూసుకునేటువంటి మహోన్నతమైనటువంటి గొప్ప లక్షణం ఉన్నటువంటిది మహిళ పాత్ర మన భారతదేశంలో. అందుకనే ప్రపంచంలో 195 దేశాలు ఉంటే ఈరోజు మన భారతదేశాన్ని అత్యంత అగ్రగామిగా చూసి చాలా మంచిగా గౌరవిస్తున్నాయంటే ఆ దేశాలన్నింటినీ కూడా అది ఒక మహిళల వల్ల సాధ్యమవుతుంది. ఎందుకంటే కష్ట సుఖాలు తెలుసు, అన్ని విషయాలు తెలుసు. అదే మా మగవాడికి అయితే 35 సంవత్సరాలు పెళ్లి కాకపోయినా 35 సంవత్సరాలు వచ్చేటప్పటికి కూడా తండ్రి జేబులో ఏమైనా ఉన్నాయా, తల్లి ఎక్కడైనా పోపుల డబ్బాలో పెడుతుందా, తీసుకుని ఎంజాయ్ చేద్దామనే తపన ఉంటుంది. కానీ అదే మహిళకైతే, అమ్మాయికైతే 13వ సంవత్సరం నుండి 10వ సంవత్సరం నుండి కూడా ఆమె కుటుంబ బాధ్యత అంటే ఏంటి, తల్లి పాత్ర ఏంటి, తండ్రి పాత్ర ఏంటి, సమాజంలో మన రోల్ ఏంటి, మన కుటుంబం ఏ దశలో ఉంది అనేది అమ్మాయికి క్యాచ్ చేస్తుంది. కానీ అబ్బాయికి దయచేసి మగవారు ఎవరు ఇబ్బంది పడొద్దు, నేను అన్నానే అది యాదృచ్ఛికంగా ఎంతమంది ఏకీభవిస్తారో తెలియదు కానీ నేనైతే ఏకీభవిస్తాను. దానికి 35 సంవత్సరాలు వచ్చిన భార్య వచ్చే ముందు కూడా డబ్బులు అక్కడిక్కడ తీసుకొని ఉద్యోగం లేకపోయినప్పుడు కూడా ఎంజాయ్ చేయాలని తపనతో ఉంటాడు. కానీ అమ్మాయికి అయితే 10 సంవత్సరాల నుండి ఆమెకు బాధ్యతలు తెలుస్తాయి, ఆమెకి తల్లి కష్టమేంటో తెలుస్తుంది. అందుకని మెంటల్గా ఫిజికల్గా పర్ఫెక్షన్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి, బాగా 100% ఉంటుంది అనుకుంటాను. అందుకని ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మహిళా పాత్ర చాలా గొప్పది. ఈరోజు నాతో పాటు చదువుకున్నటువంటి అమ్మాయిని కన్నం మల్లేశ్వర్ అని, వరల్డ్ ఫేమస్ వెయిట్ లిఫ్టర్ అనమాట. వెయిట్ లిఫ్టింగ్లో దేశ దేశాలు తిరిగి వచ్చి మంచి అవార్డ్స్ అన్ని రివార్డ్స్ అన్ని తీసుకొని, ఆమె ఒకప్పుడు చాలా పేద స్థితిలో ఉన్నటువంటి వాళ్ళ నాన్న కానిస్టేబుల్, నాతో పాటు చదివాడు. ఇక్కడ వాళ్ళ నాన్న GRP అని గవర్నమెంట్ రైల్వే పోలీస్ ఒకటి ఉంటుంది, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఒకటి ఉంటుంది. ప్రొటెక్షన్ ఫోర్స్ ఏంటంటే ఒక నట్టు కానీ అంత ఇనుప ముక్క కూడా వాళ్ళు తీసుకోవడానికి లేకుండా బయటకు ఎక్కడంటే అక్కడ పడేస్తారు రైల్వే అయితే ఆస్తులన్నీ కూడా.
దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంటారు. అదొకటి. కింద ఏదైనా డెడ్ బాడీ కానీ లేకపోతే ఆ ప్రిమిసెస్లో ఏదైనా క్రైమ్ జరిగినా దాన్ని కోర్టులో తీసుకొచ్చి లీగల్గా ప్రొటెక్ట్ చేయడం కానీ ఆన్ ఆర్డర్ చూడటం ఆ పరిధిలో, దాన్ని జిఆర్పి అంటారు, గవర్నమెంట్ రైల్వే పోలీస్. దాంట్లో కానిస్టేబుల్ చేసి ఆమె నాతో పాటు నల్గొండ జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివింది ఆమె కూడా. ఇప్పుడు ఏ పొజిషన్లో ఉందంటే ఆమె ED FCI, executive director of FCI, food corporation of India. అంటే పార్లమెంట్ పరిధిలోనే ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కానీ దానికి ఉన్నటువంటి రిక్రూట్మెంట్ కానీ అది ఎలాంటి సంబంధం లేదు ఎవరికి కూడా. సెంట్రల్ మినిస్టర్ కానీ అలాగే పిఎం కూడా సంబంధం ఉంటుంది. Separate bylaw, separate rules and regulations ఉంటాయి ఎఫ్సిఐ. అలాంటి ఉన్నతమైనటువంటి సంస్థ భారత ఆహార సంస్థకి ఆమె ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఉంది ప్రజెంట్. అదే కాకుండా ఆమె ఢిల్లీ స్పోర్ట్స్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ కూడా గత ముఖ్యమంత్రి గారు 10 సంవత్సరాలు పరిపాలించారు కదా ఢిల్లీని, కేజ్రీవాల్ గారు స్పెసిఫిక్ గా ఏమైనా పెట్టారు. డిఎస్యు ఢిల్లీ స్పోర్ట్స్ యూనివర్సిటీకి ఆమె వైస్ ఛాన్సలర్ ఉంది. అంటే రాజకీయ నాయకులు ఈరోజు పదవిలో ఉండొచ్చు, ప్రైమ్ మినిస్టర్ అయినా ప్రధానమంత్రి అయినా రేపు పొద్దున పార్టీ అందరూ కూర్చొని ఆయన నువ్వు తప్పుకుంటే తప్పుకొని వెళ్ళిపోవాల్సిందే. కానీ ఒక ఉద్యోగం చేసేటువంటి ఎవరైనా కూడా.